Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వెడ్నెస్డే రోజు మార్నింగ్ వీడియో అయితే షూట్ చేశాను. మార్నింగ్ 6 o'clock అయింది. లేగటం కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకంటే నిన్న నైట్ దోశ పిండి అవన్నీ వేసుకొని పెట్టుకున్నాను. సో లేట్ అయిపోయింది. మళ్ళీ గిన్నెలు అవి కడిగాను, ఎక్కడెక్కడే సెట్ చేసేసాను. లేట్ అయింది కదా అని పడుకున్నాను వెళ్ళిపోయి. అవన్నీ తీసేసి సెట్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ ప్రిపేర్ చేయాలి కదా, బయట ఊడ్చుకోవాలి, ముగ్గు పెట్టుకోవాలి కదా. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కిచెన్ గిన్నెలన్నీ అయితే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఎక్కడెక్కడైతే సెట్ చేసేసుకుంటున్నాను కబ్బోర్డ్స్లో. ఇంకా ఇక్కడైతే అవైతే సర్దేసుకొని ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేశాను. ఇంకా బయటికి వెళ్ళిపోయి ఇంకా ఊడ్చేసుకున్నాను. అదైతే వీడియో షూట్ చేయలేదు. ఊడ్చేసి మాప్ పెట్టేసుకున్నాను. ఇంక ఇంట్లోకి వచ్చేసి నేను జామాకులతో కషాయం అయితే పెట్టుకున్నాను. ఎప్పుడన్నా అయితే కషాయం తీసుకుంటాను. ఒక్కొక్కసారి హాట్ వాటర్, ఒక్కొక్కసారి పుదీనా వాటర్, ఏదైనా వామ్ వాటర్, ఒక్కొక్కసారి టీ, అలా ఏది ఉంటే అది, గ్రీన్ టీ ఏవి ఉంటే అవి అలా అయితే తీసుకుంటాము డైలీ. ఇంకా అవైతే తాగేశాక కొద్దిసేపు ఒక 10 minutes అలా తాగేశాక ఇంకా దోశ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ దోశ కోసం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసేస్తాను, పచ్చి కొబ్బరి ఉంటే వేస్తాను. కొంచెం అయితే ఉంది, అదైతే కట్ చేసుకుంటున్నాను. ఓ పక్కన పల్లీలు కూడా అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా స్పూన్ అయితే మర్చిపోయాను, అవైతే తీసుకుంటున్నాను. స్పూన్ లేకుండా హ్యాండ్ పెట్టి తిప్పేశాను. ఇంకా అయితే కాలుతుంది కదా అని చెప్పి స్పూన్ తీసుకొని అయితే తిప్పేస్తూ ఉన్నాను. ఓన్లీ ఇలా పప్పులు అయితే వేగిపోయాయి. పప్పులతో తిరుగుమాత వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. కొబ్బరి వేసినప్పుడు మాత్రం తిరుగుమాత అయితే వేసుకోవాలి. ఎలా వీలుగా ఉంటే అలా ఫాస్ట్గా చేయాలంటే ఒక్కొక్కసారి ఇవన్నీ ఏం వేయను. ఇలా మిరపకాయలు కూడా అయితే వేయించుకుంటాను. వేయించుకొని అందులో జీలకర్ర కరివేపాకు కూడా వేయించుకొని కొంచెం రోస్ట్, కొంచెం ఫ్రై లాగా చేసేస్తాను. ఆయిల్ ఏం వేయను. ఇంకా ఆయిల్ వేసానంటే తిరుగుమాత అంత అవసరం ఏమి ఉండదు. కొబ్బరి, శనగపప్పు, పల్లీలు అన్నీ వేస్తే మాత్రం వేస్తాను. ఎందుకంటే ఈవినింగ్ కూడా పిల్లలు స్నాక్స్లో కూడా తింటారు కదా, పచ్చి వాసన లేకుండా ఉంటుందని కొంచెం ఇలా అయితే ఫ్రై అయితే చేసేస్తాను. చట్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఒక బౌల్లోకి అయితే మార్చుకొని ఇంకా తిరగమాత అయితే పెట్టేశాను. నా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళైతే నా వీడియోస్ని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎలా ఉన్నాయో నా వీడియోని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇంక ఇక్కడైతే దోశల బ్యాటర్ అయితే కలుపుతున్నాను. కొంచెం సాల్ట్ అండ్ జీలకర్ర వేసుకుంటాను. వేసుకొని మిక్స్ చేసేసి ఇంకా దోశలు అయితే వేయటం స్టార్ట్ చేశాను. ఇంకా స్కూల్ టైం అవుతుంది కదా పిల్లలకి.
బాబు ఇంకా రెడీ అయిపోయి వచ్చేసాడు. ఇంకా దోశలు అయితే వేయటం స్టార్ట్ చేశాను. ఇంకా దాని మీద కారం వేయమ్మ దోశ మీద, ఎప్పుడు తినడు, ఎప్పుడన్నా ఇలా అడుగుతాడు కారం వేయమని. కారం వేయమ్మంటే ఎగ్ దోశ వేసానమ్మా అంటే వద్దన్నాడు. ఇంకా ప్లేట్ తీసుకొచ్చి అయితే ఇచ్చేసాడు. టైం అవుతుందమ్మా ఫాస్ట్గా వేయని. ఇంకా నేను దోశలు అయితే వేస్తున్నాను వేడివేడిగా. దోశలు వేస్తూనే నేనైతే 9 o'clock వరకు బ్రేక్ఫాస్ట్ చేయను, ఎప్పుడైనా అయితే తింటాను. ఇట్లా వాటర్ అయితే ఒక 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకుంటూ ఉంటాను మధ్య మధ్యలో ఏదో ఒక పని చేసుకుంటూ. ఇక్కడైతే ఇంకా ఎగ్ దోశకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాప మేమైతే ఎగ్ దోశ తింటాము. సో దాంట్లో ఓన్లీ ఏమి ఆనియన్స్ ఏమి వేయను, సాల్ట్ కారం వేసేసుకొని ఎగ్ మీద స్ప్రెడ్ చేసేసుకొని అయితే తింటాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయితే తినేసి పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే నేను ములక్కాయ టమాటో కర్రీ చేద్దామని అయితే తీసాను. ములక్కాయలు అయితే ఊరి నుంచి అత్తయ్య పంపించారు. ఇంట్లో చెట్టు ఉంది, చాలా లేతగా ఉన్నాయి. వాటిని బాగా కడిగేసుకొని ఇట్లా ముక్కలు కోసుకొని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కర్రీ అయితే ఎలా చేసానో చూసేద్దాం. ఇంక ఇక్కడైతే జీడిపప్పు కొన్ని అయితే తీసుకొని నీళ్ళు పోసుకొని మిక్సీ జార్లో మెత్తగా అయితే పేస్ట్లా చేసుకున్నాను. కొన్ని పలుకులు ఉన్నాయి, పర్లేదు. ఇంకెక్కడైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని బాండీలో ములక్కాయ ముక్కలన్నిటినీ ఒక 70% అయితే పక్కన వేయించుకుంటాను సపరేట్గా. ఇంకా నెక్స్ట్ ఇంకొక బాండీలో అయితే కూరకైతే సిద్ధం చేస్తున్నాను. ఆయిల్ అవి వేసేసుకొని పోపు అవన్నీ పెట్టేసుకోవాలి. చిన్న టమాటా ముక్కలు అయితే చిన్న చిన్న స్లైసెస్గా సన్నగా కట్ చేసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అండ్ ఉల్లిపాయలు కూడా అంతే చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. పోపు అయితే పెట్టేసుకున్నాక ఉల్లిపాయలు అయితే ముందుగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని చిన్న చిన్నవి అవి అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే వేయించుకోవాలి. కొంచెం వేగాక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, దాంట్లోనే మసాలా అంతా వేసేయాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, పసుపు, ఉప్పు అవన్నీ వేసేసుకొని కొంచెం వేయించుకున్నాక కొన్ని వాటర్ పోసుకొని అయితే దాన్ని కొంచెం ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేలాగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి వచ్చేసాక సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసేసి మూత పెట్టించుకొని బాగా మగ్గించుకోవాలి. దాంట్లో కూడా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. వచ్చేసాక జీడిపప్పు మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, అవి మొత్తం అయితే వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న మునక్కాడలను కూడా వేసేసుకోవాలి. కొంచెం చింతపండు రసం వేసుకుంటే కొంచెం ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది, హోటల్ స్టైల్ లాగే అనిపిస్తుంది. మొత్తం బాగా ఒక 10 మినిట్స్ అయితే ఉడికేసాక, ముక్కలు ఆల్రెడీ ఉడికాయి కదా మునక్కాయ ముక్కలు, ఇంకొక 10 మినిట్స్ ఉడికేస్తే ఆయిల్ కొంచెం ఈ కూరలో ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, ములక్కాడలకు బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా గరం మసాలా కొంచెం అండ్ కొత్తిమీర వేసేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు, మీరే చెప్తారు చాలా బాగుంది అని. రైస్ అండ్ కర్రీస్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా గోంగూర కూడా ఉంది, నిన్న నైట్ చేసిన గోంగూర కూడా ఉంది. ఇంకా ములక్కాయ టమాటో కర్రీ అండ్ గోంగూర అయితే ఈరోజు కర్రీస్. ఇంకా అవన్నీ అయిపోయాక అందరు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా హౌస్ క్లీనింగ్ ఉంటుంది కదా, ఇంకా ఫైనల్గా అయితే డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. హాల్లో కంప్యూటర్ టేబుల్ కానీ డైనింగ్ టేబుల్ అవన్నీ అయితే తుడుచుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఊడ్చేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇంకా అవైతే క్లీనింగ్ అయితే బెడ్రూమ్లో కూడా అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన లంచ్ కూడా అయిపోయాక మధ్యాహ్నం ఇంకా బట్టలు ర్యాక్ షెల్ఫ్స్ అయితే సర్దుదామని అయితే బట్టలు అయితే నావన్నీ అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలి అలా అన్నప్పుడు హడావుడిగా లాగేస్తూ ఉంటాం కదా, అన్నీ మడతలు ఊడిపోయి అలా చిందరవందరగా ఉన్నాయి కదా సర్దుదాంలే అని ఇంక ఇవైతే తీస్తూ ఉన్నాను. నేనైతే ఎక్కువ డ్రెస్సెస్ కూడా ఎక్కువ ఏం కొననండి, ఒక 20 పేర్స్ అలా ఉంటాయేమో. ఇవన్నీ వేసుకొని అయిపోతేనే ఎవరికైనా తీసేస్తేనే తీసేసి ఇంకా డైలీ వేర్గా వేసుకున్నాకే మళ్ళీ కొత్త పేరైతే కొంటాము. ఎందుకు బట్టలు ఉన్నాయి ఏ వేసుకోవాలో కూడా అర్థం కాదు కదా, అందుకని ఫస్ట్ ఇవి అన్నీ అయిపోతేనే మళ్ళీ కొత్తవి తీసుకుంటాను. పిల్లలకైనా అంతే, మాకైనా అంతే. అసలు చినగవు, అవి అలాగే ఉంటాయి. ఇంకా మనం కొంచెం టైట్ అవ్వడము అలా వల్ల ఎక్కువ రోజులు వేసుకున్నాం కదా అని చెప్పి తీసేయాలి, లేకపోతే అవి అలాగే ఉంటాయి. ఇంకా వేటికయ్యే సపరేట్గా అయితే పెడుతున్నాను. చున్నీకి చున్నీ సెట్స్ ఉంటాయి కదా, డ్రెస్ సెట్స్, టాప్స్ అయితే టాప్స్, అలా దేనికి అవే అయితే పెట్టేసేస్తున్నాను. ఇంకా అవన్నీ అయితే ఫోల్డ్ చేస్తున్నాను.
టాప్స్ అయితే అలాగే ఉంటాయి, కొంచెం ప్యాంట్స్ అన్న అయితే చినిగిపోతూ ఉంటాయి, మిగతా అంతా బాగుంటాయి. ఇంకా ఫోల్డింగ్ ఏం చేసి ఎప్పుడే ఎప్పుడు ఐరన్ అయితే చెయ్యను. నేను బయటికి వెళ్ళాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే అప్పటికప్పుడు అయితే ఐరన్ ఇంట్లో బాక్స్ ఉంటుంది కదా, ఐరన్ బాక్స్, దాంతో అయితే అప్పటికప్పుడు అయితే చేసేసుకొని వేసేసుకుంటాను. పిల్లలవి కూడా అంతే, మా హస్బెండ్ అయితే ఎప్పటికప్పుడే బయట అయితే ఐరన్కి ఇచ్చేస్తాము. పిల్లలవి నావైతే నేను ఇంట్లోనే చేసుకుంటాను ఐరన్. ఇంకెక్కడైతే చూస్తున్నాను ఏమేమి ఉన్నాయని, పిల్లలు డ్రాయింగ్ వేసినవి అవన్నీ నలిగిపోతాయి కదా ఎక్కడైనా పెడితే అని నా బట్టల్లో అయితే పెట్టేశాను, అవి నీట్గా ఉంటాయి కదా అని. ఇంకా అవన్నీ ఫోల్డింగ్ అయితే అయిపోయింది. వార్డ్రోబ్లో అయితే ఇంకా అరేంజ్ చేస్తున్నాను, ఎక్కడెక్కడ ఆర్గనైజ్ అయితే చేస్తున్నాను. ఈ ర్యాక్లో అయితే మేకప్కి సంబంధించినవి అండ్ హెయిర్కి సంబంధించినవి బ్యాండ్స్ కానీ నెయిల్ పాలిష్లు, వాచెస్ అవన్నీ అయితే ఈ ర్యాక్లో అయితే సెట్ చేస్తాను. ఇంకా బ్యాంగిల్స్ కానీ బాక్సెస్ ఇంకా అవన్నీ అయితే ఈ ర్యాక్లో ఉన్నాయి. ఇంకా పాప అప్పుడప్పుడు తీసి పెట్టుకుంటూ ఉంటుంది కదా, అవన్నీ కలిసిపోయి మిక్స్ అయిపోయాయి ఉన్నాయిలే, బ్యాంగిల్స్ కూడా ఎక్కడంటే అక్కడ ఉన్నాయిలే, ఎలా ఉన్నాయి అని చెప్పేసి తీసేసి చూస్తున్నాను. ఎవరి బాక్సెస్ వాళ్ళకి, నాకు ఒక బాక్స్, పాపకు ఒక బాక్స్, బ్యాంగిల్ బాక్స్ అవైతే తీసేసి సెట్ చేస్తున్నాను. వేటికి అవే పేర్స్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ఎక్కడంటే అక్కడ వేసేసింది, హెయిర్ క్లిప్స్ కానీ అవన్నీ తీసేసి సెట్ అయితే చేసేస్తున్నాను. ఎక్కువ మా దగ్గర థ్రెడ్ బ్యాంగిల్సే ఉంటాయి, ఎందుకంటే నేను థ్రెడ్ బ్యాంగిల్స్ అవి చేసుకుంటాను, హెయిర్ క్లిప్స్ కానీ థ్రెడ్తో అవన్నీ చేస్తాను. ఇంతటితో వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా మీకు కానీ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. బాయ్ బాయ్. ఇంకొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.